Hi all, welcome back to my channel. ఈరోజు స్పెషల్ రెసిపీ ఏంటంటే చిలకడ దుంపల్ని ఎలా బాయిల్ చేసుకోవాలో చూపించానండి. జనరల్గా అందరూ ఎక్కువ నీళ్లు పోసి కుక్కర్లో పెట్టేస్తారు కదా, అందులో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ పోతాయండి. అలా అయితే అస్సలు చేయకూడదు. ఇప్పుడు నేను చూపిస్తున్న పద్ధతిలో చేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ పిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిది, వెయిట్ గెయిన్కి బాగా యూజ్ అవుతుంది. దీనికోసం ముందుగా ఒక పావు కేజీ దాకా స్వీట్ పొటాటోస్ని తీసుకున్నానండి. ఒక గిన్నెలో వాటర్ వేసుకొని స్వీట్ పొటాటోస్ని అందులో వేసుకొని ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలండి. అంటే మట్టి ఉంటుంది కదా, మట్టి అంతా వచ్చేస్తుంది. ఒకసారి చేత్తో ఇలా బాగా కడుక్కుంటే దానికి ఉన్న మట్టి అంతా వచ్చేస్తుంది. నెక్స్ట్ రెండు సైడ్లు ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకోవాలండి. తీసుకున్నాక పైన కొంచెం చెక్కు, కొంచెం బ్లా మట్టి ఉన్న దగ్గర ఇలా చెక్కు తీసేసుకుంటే మంచిది. ఇలా చెక్కు తీయకపోయినా పర్లేదు, నేనైతే ఇలా చేస్తాను. అలా తీసేసిన వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి, ఈ సైజులో, మరీ చిన్నగా కాకుండా. ఇప్పుడు మందంగా ఉండే ఒక కడాయిని తీసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలండి. అందులో ఒక స్పూన్ దాకా గీ యాడ్ చేసుకోవాలి. ఇంతకుముందు మనం కట్ చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటోస్ పొటాటోస్ని యాడ్ చేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ దాకా బెల్లం వేసుకున్నానండి. కొంతమంది షుగర్ కూడా వేసుకుంటారు. ఆ స్వీట్ బ్యాలెన్స్ చేయడం కోసం ఒక చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకొని పైన వాటర్ ఎక్కువ వేయకుండా జస్ట్ ఒక టూ త్రీ స్పూన్స్ ఇలా చిలకరించుకొని అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో స్లోలో ఒక టెన్ మినిట్స్ కుక్ అవనివ్వాలండి. మూత తీసి చూస్తే అవి ఆల్మోస్ట్ కుక్ అయిపోతాయి. ఒక్కసారి మళ్ళీ ఇలా మొత్తం కలుపుకొని కొంచెం వాటర్ పైన చల్లి ఇంకాసేపు ఇంకొక టెన్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. ప్రాసెస్ అంతా ప్రాసెస్ అంతా స్లో ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలండి. అంతే అండి, సింపుల్గా స్వీట్ పొటాటోస్ అయితే బాయిల్ అయిపోయాయి కదా. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా బెల్లం యాడ్ చేసాం కనుక పిల్లలు ఇష్టంగా తింటారు అండ్ హెల్త్కి కూడా మంచిది. ఇంకో మీరు ఎప్పుడైనా ఇంకా అలా ట్రై చేయ వాటర్ ఎక్కువ వేసి కాకుండా ఓసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thanks for watching. Please like, share and subscribe my channel.